హాయ్ అండి, బంగాళదుంప వేపుడిని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ నాలుగు బంగాళదుంపలను ఉడకబెట్టుకుని ఇలా కట్ చేసుకున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకుని రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులని, కొద్ది కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి అందులోనే వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేదాకా వేగించుకున్న తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత అందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, మీ టేస్ట్కి సరిపడా కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకుని రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్న తురుముకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప వేపుడు రెడీ.